గురుగారు, పెద్దవాళ్ళు అంటూ ఉంటారు శ్మశానాల్లో శివుడు ఉంటాడు అని చెప్పి. అసలు శివుడు శ్మశానంలో ఎందుకు ఉంటారండి?
దేవతలందరికీ వారి వారి గృహాలు ఉన్నాయి, పరమేశ్వరుడు కూడా ఉంది. కానీ పరమేశ్వరుడు శివుడు శ్మశానంలో ఎందుకుంటాడు అంటే మనుషుల కోసమే ఉంటాడు. మనిషి బతుకుతాడు, పుట్టిన తర్వాత పోయేంత వరకు ఏదో ఒక పని చేస్తూ ఉంటాడు. ఒకడు డబ్బు సంపాదిస్తాడు, ఒకడు పదవి సంపాదిస్తాడు, ఒకడు కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తాడు, వాళ్ళ కుటుంబం, డబ్బు, హోదా ఇవన్నీ ఉంటాయి. కానీ మరణించిన తర్వాత అవేవీ రావు. నాకు ఇంత పెద్ద ఇల్లు ఉంది, లేదా నేను ఇంత సంపాదించి పెట్టాను, లేదా నాకు ఇంత పెద్ద పదవి ఉంది, నాకు ఇంత హోదా ఉంది, అవన్నీ కూడా మనిషి బ్రతికి ఉన్నంత వరకే. అంటే కంఠంలో ఊపిరున్న మనిషిలో కంఠంలో ప్రాణం కంఠంలో ప్రాణం ఉన్నంత వరకే ఇవన్నీ కూడా. మనిషి పోయిన తర్వాత అవేవీ రావు. అవేవీ రాకుండా మరణించిన తర్వాత ఎవరైనా రావాలి అంటే చూస్తే ఒక రెండు గంటలు మూడు గంటల శవాన్ని, మరణించిన తర్వాత దాన్ని శవం అని అంటారు, ఆ దేహాన్ని అక్కడ ఉంచి తీసుకెళ్తారు. తీసుకువెళ్ళేటప్పుడు ఆ గడప వరకు ఇంటి ఆడవాళ్ళు వస్తారు. ఆ శవం వెనక ఆ యాత్రలో బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ వస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ దహనం అయిపోయిన తర్వాత, కపాలమోక్షం అయిపోయిన తర్వాత కొడుకు కూడా వెనక్కి చూడకుండా అది బంధువులందరూ కూడా వచ్చేస్తారనమాట.
అవునండి.
ఇప్పుడు వీడు సంపాదించింది, వీడు సంపాదించిన డబ్బు, హోదా, కీర్తి ప్రతిష్టలు, కార్లు, బంగళాలు ఇవేవీ రావు. చివరికి బంధువులు కూడా ఎవరు రారు, అంతవరకే. ఆ దహనం అయిపోయిన తర్వాత వచ్చేస్తారు. అప్పుడు ఈ దేహం ఏడుస్తూ ఉంటుందన్నమాట. దేహం కాదు, ఈ ఆత్మ ఏడుస్తూ ఉంటుందన్నమాట. నేను ఇంత సంపాదించాను, నా కొడుకుల కోసం, నా మనవాళ్ళ కోసం, నేను తిని తినకుండా నా భార్య, నా పిల్లలు, నా తల్లిదండ్రులు అని చెప్పేసి నా కోసం ఏది ఉంచుకోకుండా అంతా వాళ్ళకి ఖర్చు పెట్టాను, వాళ్ళ కోసం సంపాదించాను, కానీ వీళ్ళెవరూ నా దగ్గరికి రాలేదు అని చెప్పి ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. వీళ్ళెవరూ నా దగ్గర లేరు, నేను ఒక్కనే వెళ్ళాలి, నన్ను అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. అలాగా ఆ ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. ఆ ఆత్మ ఘోషని వినటానికి, దాన్ని తీసుకోవడానికి పరమేశ్వరుడు ఉంటాడనమాట. ఒరే పిచ్చివాడా, ఇన్ని రోజులు నువ్వు ఇలా బతికావు, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, నాకు ఇంత హోదా ఉంది, నాకు ఇంత అధికారం ఉంది, నాకు ఇంత డబ్బు ఉంది, లేదా ఇంత కుటుంబం ఉంది, నేను ఏదైనా చేస్తే వెనక నా కుటుంబం అంతా ఉంది, వీళ్ళందరూ సపోర్ట్ వస్తారు అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవడో ఉండడు. అందుకని చెప్పి ఆయన అప్పుడు గుండెలకు హద్దుకుంటాడనమాట. మనుష్యుల కోసం, మనుషులు మరణించిన తర్వాత శ్మశానంలో శివుడు ఉండటానికి గల కారణం అదనమాట. అక్కడ ప్రేతం రోధిస్తూ ఉంటుంది, పెద్దగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. దాన్ని శాంతింపజేయటం కోసం పరమేశ్వరుడు మన కోసం శ్మశానంలో ఉంటాడు. అయితే బ్రహ్మ సృష్టికర్త, మనల్ని బతికించి మన తలరాత రాసి, బ్రహ్మ సృష్టికర్త, ఆయన మన తలరాత రాసి కిందకు వదిలేస్తాడు. మనకి బ్రహ్మ సృష్టికర్త అంటే మనల్ని పుట్టించి మన తలరాత రాసి కిందకు వదిలేస్తాడు, మనం మనుషులుగా ఉంటాం. తర్వాత స్థితికారకుడు విష్ణుమూర్తి. మనం మన జీవితంలో ఏది జరగాలన్నా కానీ ఏది చేయాలన్నా ఆ విష్ణుమూర్తి చూసుకుంటాడు. ఉద్యోగం లేదా వివాహం ఇవన్నీ కూడా మన జీవిత గమనం అంతా కూడా విష్ణుమూర్తి చూసుకుంటాడు. లయకారకుడు, మనం చేసిన పాపాలు పుణ్యాలు అన్నీ లెక్క వేసుకొని లయం అయిన తర్వాత మరణించిన తర్వాత ఎలా చే మనం మరణించిన తర్వాత చూసుకునేవాడు పరమేశ్వరుడు. అందుకే శివుడు శ్మశానంలో ఉంటాడు. మనం మరణించిన తర్వాత వీళ్ళెవ్వరూ రారు, మనం ఆస్తిపాస్తులు ఏవీ రావు, బంగ్లాలు ఏవీ రావు. అక్కడ శ్మశానంలో ఆ ఆత్మ రోధిస్తూ ఉంటే అప్పుడు శివుడు వచ్చి నేనున్నాను రా అని చెప్పి గుండెలకు హత్తుకుంటాడు. అందువల్ల పరమేశ్వరుడు శ్మశానంలో ఉంటాడనమాట.
చాలా మందికి అయితే ఈ విషయం తెలియదనే చెప్పాలి గురుగారు. చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలండి.